అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి బ్రెజిల్ గోవా అండి. ఇది Brazil variety అండి. దీనికి మరొక పేరు grapeGoa అని కూడా అంటారండి దీన్ని. అంటే ద్రాక్ష పళ్ళు గుత్తుల్లాగా వస్తుందండి ఇది. చూడాలి, ఇది న్యూ గ్రాఫ్టెడ్ వెరైటీ అండి. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఒకసారి అండి, దీని పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరికి ఇది ముగ్గినట్టు అండి. ఇది అంటే భూమిలో మనం గ్రౌండ్లో వేసుకుంటే అండి పూత పెద్ద సైజ్ అవుద్ది. ఇది ప్యాకెట్లో ఉందండి ప్రజెంట్, ఈ సైజ్ అవుతుంది. ఇది పడినట్టు అండి, ఇలా ఎల్లో షేడ్ రంగు రావాలండి. తినడానికి కూడా స్వీట్నెస్ కొద్దిగా పులుపునెస్ కూడా కలిపి ఉంటుందండి ఇది. కానీ ప్రత్యేకంగా అయితే చాలా బాగుంటుంది ఈ వెరైటీ. టబ్లో పెంచేసుకోవచ్చండి మనం ఇంటి దగ్గర. ఇది టెర్రస్ గార్డెన్లో కట్టానే చూడండి అలా ఉంది చెట్టు, ఫుల్ కాయలు పూతలతో అండి. ఇది ఆల్ టైమ్ అండి. ఇది ఇయర్ మొత్తం కూడా మనకి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయ్యి వస్తుందండి. ఇది చూసారుగా బ్రెజిల్ గోవా చెర్రీ జామ్ అండి దీని వాస్తవం ఒరిజినల్ పేరండి. సో వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రకాల అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.